అందరికీ నమస్కారం అమ్మా. మరి రేపు సోమవారం నాడు ఎలక్షన్ జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్లో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపున, మూడు పార్టీలు ఒకవైపున ఉన్నాయి. అంటే దీన్ని బట్టి తెలుస్తుంది ఎవరు బలవంతుడు, ఎవరు బలహీనులు. వాళ్ళు ఒక్కొక్కళ్ళ వల్ల కాక ముగ్గురు ఏకమై ఈయన్ని ఏదోలాగా ఓడించాలని వస్తున్నారు. మరి మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఏ రకంగా ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు. తన హయాంలో సంక్షేమ పథకాలు ఏ రకంగా ఉన్నాయి. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డ్వాక్రా రుణమాఫీ అవనివ్వండి, అమ్మ ఒడి అవనివ్వండి, చేయూత అవనివ్వండి, ఈబీసీ నేస్తం అవనివ్వండి, లేదంటే మరి పెన్షన్ గతంలో అరవై ఐదు సంవత్సరాలు నిండితే కానీ పెన్షన్ వచ్చేది కదా, అరవై సంవత్సరాలు నిండిన బదులకి పెన్షన్ పెన్షన్ కూడా పెంచడం, పిల్లల చదువు కూడా ఏ రకంగా డబ్బులు మరి కాలేజీల్లోనే చదువుకునే వాళ్ళకి ఏ రకంగా సాయం చేస్తున్నారు అన్నది మీ అందరికీ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు వాళ్ళ ద్వారా కంప్లైంట్లు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని పర్యవసానమే ఈ రెండు నెలలు కూడా పెన్షన్లకి ఎంత కష్టపడిపోతున్నారో కూడా చూడండి. గతంలో అయితే పొద్దుటే ఆరో బదులకే వాలంటీర్ల ద్వారా ఈ పథకాలన్నీ కూడా మీ ఇంటికి, ముఖ్యంగా పెన్షన్ల ఇంటికి పంపిణీ చేసేవారు. ఈ రోజున బ్యాంకులు కానీ పోస్ట్ ఆఫీసులు కానీ ఎక్కడ పడితే అక్కడ తిరగడం, ఎండ అనకుండా వాన అనకుండా తిరగడం కింద ఉంది. అంటే అదే కాకుండా చేయూత నాలుగో విడత పడాలి మీకు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ శాంక్షన్ చేశారు, మీరు టీవీలోనే ఇవి కూడా చూసే ఉంటారు. కానీ ఆ చేయూత పథకం కూడా ఇప్పుడు ఇవ్వడానికి లేదు ఈ ఎలక్షన్ అయ్యే వరకు అని కూడా మరి వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ బట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ చేసింది. అంటే మరి పేపర్లోను టీవీలోను చూసిన వాళ్ళందరికీ మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. అంటే ఎవరు అయినా పేదవాళ్ళకి సహాయం చెయ్యాలి కానీ పేదవాళ్ళకి చేసే సహాయాన్ని ఎవరు కూడా అడ్డుకుంటూ అన్నది ఎంతవరకు ధర్మం అన్నది మీరు ఆలోచించండి. ఈ పథకాలన్నీ కూడా సక్రమంగా అమలవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. మరి గతంలో చంద్రబాబు నాయుడు చాలా పథకాలు చెప్పేశాడు, ఇందులో ఏ ఒక్క పథకం కూడా తన టైంలో చేయలేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఈ పేద ప్రజలకి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు పడ్డాయి. ఆయన ఆ పార్టీ ఈ పార్టీ, ఆ కులం ఈ కులం, ఆ మతం ఈ మతం అని చూడలేదు. లేనంటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అర్హత ఉంటే అందరికీ కూడా ఇచ్చాడు తప్పితే మీరు పలానా పార్టీ కాబట్టి మీకు ఇవ్వం, పలానా కులం కాబట్టి మీకు ఇవ్వం అని కూడా ఎక్కడా లేదు. ఆ పథకానికి అర్హత ఎవరుంటే వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి అవ్వాలంటే ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలిస్తే అక్కడ ఆయన ముఖ్యమంత్రి అవుతారు. మీకు రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు కూడా మరి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ గ్రామానికి సంబంధించి ఏ రకంగా సహాయం చేశాను అన్నది, డెవలప్మెంట్కి నా వంతు సహకారం చేశాను అన్నది మీ అందరికీ కూడా తెలుసు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో అంటే రేపు సోమవారం జరిగే ఎలక్షన్లో మీరందరూ కూడా తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, అదేవిధంగా మరి ఫీల్డ్ అసిస్టెంట్ గారు.